పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. ఎవరైనా మనలను పాపి అని సంబోధిస్తే చాలా నొచ్చుకుంటాం, కోపం కూడా వస్తుంది. అయితే దేవుని వాక్యము సెలవిచ్చున్నది ఏమనగా, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంటే మానవులందరూ పాప స్వభావం వలన దేవుని రాజ్య ప్రవేశము పొందు ప్రమాణాలను కోల్పోయారు. కావున పాపమునకు జీతముగా మరణము వచ్చింది. మరణము అంటే దేవునితో సంబంధం లేని స్థితి, సహవాసం లేని స్థితి. అంటే పాపము మానవునికి దేవునికి అడ్డుగా వచ్చింది. కోల్పోయిన ఈ సంబంధాన్ని పునరుద్ధరించుకునే ప్రయత్నాలు మానవుడు చేస్తూనే ఉన్నాడు. యజ్ఞయాగాదులు, బలులు, మంచి కార్యాలు. అయితే ఇవేవి మానవుణ్ణి విమోచించలేకపోయాయి, అంటే పాపము నుండి రక్షించలేకపోయాయి. మానవులందరి పాప విమోచన కొరకు పరిశుద్ధుని నిర్దోషమైన నిష్కళంకమైన రక్త ప్రోక్షణ అవసరమైంది. ఈ లోకములో అలాంటి వారు ఎవ్వరూ లేరు. అందుచేత దేవుడే మానవ స్వరూపిగా కుమారుడైన యేసు ప్రభువారిగా ఈ లోకమునకు వచ్చి పరిశుద్ధుడుగా, నిర్దోషిగా, నిష్కల్మషుడుగా జీవించి సమస్త మానవాళి పాపాన్ని తన మీద వేసుకుని కల్వరి శిలువపై అందరి పాప శిక్షను భరించి రక్తమంతా చిందించి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున లేచి తండ్రి కుడిపార్శ్వమున మన రక్షణ కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభువారి మరణ భూస్థాపన పునరుత్థానములే సువార్త. ఈ సువార్తను అంగీకరించి యేసు ప్రభువును విశ్వసించి నా పాపముల కొరకే యేసు ప్రభువు మరణించాడనే విషయాన్ని గుర్తించి ఆయన వద్దకు పశ్చాత్తాపంతో వచ్చి పాపినైనా నన్ను క్షమించు ప్రభువా, నీ రక్తంలో నా పాపములను శుద్ధీకరించమని వేడితే పాప క్షమాపణ దొరుకుతుంది. మరణము అంటే నరకము నుండి తప్పించబడతాము, పరలోకమునకు వారసులమవుతాము. యేసు ప్రభు మనలోనికి వచ్చి మనతో ఉండి ఈ లోకములో మన అవసరతలన్నీ తీర్చుతూ పరలోక ప్రవేశం దయచేస్తాడు. ఇదే పాపులైన మనకు యేసు ప్రభు వారిచ్చు రక్షణ. కావున వింటున్న నీకు ఇంకా ఈ రక్షణ అనుభవం లేనట్లయితే పశ్చాత్తాపంతో ప్రభు వద్దకు వచ్చి దేవా నా పాపములను క్షమించని చిన్న ప్రార్థన చేస్తే చాలు, గొప్ప రక్షణ వస్తుంది, పరలోకం ప్రాప్తిస్తుంది. God bless you. Thank you.